రాష్ట్ర నీటి పారుదల శాఖలో అవినీతి రాజ్యమేలుతుంది. కొంతమంది అధికారులు, ఉద్యోగులు అడ్డు అదుపు లేకుండా ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏసీబీ దాడుల్లో నిరూపితం కూడా అవుతున్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో భాగస్వాములైన అధికారులకు ఇప్పుడు అవినీతి నిరోధక శాఖ ముచ్చెమటలు పట్టించింది. ఒక్కొక్క అధికారిని దొరకబెట్టి దాడులు నిర్వహిస్తుండటంతో కళ్ళు బైర్లు కమ్మే ఆస్తులు వెలుగు చూస్తున్నాయి. కేవలం ఒక్క ప్రాజెక్టు పరిధిలో పనిచేసిన అధికారులు వందల కోట్ల ఆస్తులు కూడబెట్టడంపై సర్వత్రా చర్చకు దారితీసింది. వరుసగా అధికారులు దొరుకుతుండడం, అరెస్టు అవుతుండడంతో నీటి పారుదల శాఖలో అధికారులు భయాందోళనకు గురవుతున్నారు. తదుపరి ఎవరా అన్న చర్చ నడుస్తున్నది. అంతేకాకుండా మరికొందరు అధికారులు సైతం ఈ జాబితాలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సుమారు 1,00,000 కోట్ల రూపాయలతో కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించారు. అయితే కాళేశ్వరం నిర్మాణంలో భాగంగా ఇప్పుడు నీటి పారుదల శాఖలో పనిచేసిన అధికారులు భారీ స్థాయిలో డబ్బులు దండుకున్నారన్న ప్రచారం ఉంది. గత ప్రభుత్వానికి వంత పాడుతూ కొందరు భారీగా మూటలు వెనకేసుకున్నారనే టాక్ ఉంది. ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా పనిచేసిన ముగ్గురు అధికారులు ఏసీబీకి పట్టుబడ్డారు. వీరిలో ఈఎన్సీ హరిరామ్ ఏసీబీకి పట్టుబడి ప్రస్తుతం జైలులో ఉన్నారు. అలాగే ఇటీవల ఈఈ నూనె శ్రీధర్ సైతం ఏసీబీ అధికారులకు చిక్కారు. వీరిద్దరి అక్రమ ఆస్తులు సుమారు 350 కోట్లకు పైగానే ఉన్నట్టు ఏసీబీ అధికారులు తేల్చారు. వీరితో పాటు తాజాగా రిటైర్ ఈఎన్సీ మురళీధర్ రావు సైతం ఏసీబీకి దొరికారు. ఆయన ఆస్తులు సైతం వందల కోట్లలో ఉన్నాయి. కాళేశ్వరం టెండర్ల అప్పగింత నుంచి ప్రాజెక్టు ప్రారంభించే వరకు అడుగడుగునా అవినీతి జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా కాంట్రాక్ట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరించినందుకు కింద స్థాయి అధికారులు మొదలు రాజకీయ నాయకుల వరకు భారీగా కమిషన్లు ముట్టినట్టు ఆరోపణలు మొదటి నుంచే ఉన్నాయి. ముఖ్యంగా ప్రాజెక్టులోని 3 బ్యారేజీలు, పంప్ హౌజ్లు, వివిధ ప్యాకేజీల పనిలో భారీ అవకతవకలు జరిగాయనే ప్రచారం ఉంది. టెండర్లను నామినేషన్ పద్ధతిలో ఇవ్వడం, ప్రభుత్వం కోట్ చేసిన దానికన్నా ఎక్కువకు టెండర్లకు ఓకే చెప్పడంతో ఇక్కడి అవినీతి మొదలైందన్న ప్రచారం ఉంది. ఆ తర్వాత పంప్ హౌస్ మోటార్ల కొనుగోలులోనూ అవినీతి భారీగా జరిగిందని టాక్ ఒక శాఖలో ఉంది. పంప్ హౌస్ కొనుగోలు విషయంలోనే దాదాపు 14,000 కోట్లకు పైగా అక్రమాలు జరిగినట్టు కాగ్ రిపోర్టే తేల్చిందంటే ఏ స్థాయిలో అవినీతి జరిగిందో అర్థం చేసుకోవచ్చు. సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలతో kaleshwaram project నిర్మాణం చేపట్టారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించిన 2 పిల్లర్ల కుంగుబాటుకు గురయ్యాయి. దాంతో ప్రాజెక్టులో జరిగిన అవినీతి, అధికారుల కక్కుర్తి వెలుగులోకి వచ్చింది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. దాంతో వెంటనే కమిషన్ ఏర్పాటు చేసింది. కాళేశ్వరంలో భాగస్వాములైన ఒక్కో అధికారిని పిలిచి ఎంక్వైరీ చేయించింది. ఫలితంగా ఒక్కొక్కరికి లెక్కలు బయటపడ్డాయి. మరోవైపు రంగంలోకి దిగిన విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా అధికారుల అవినీతిని తేల్చింది. కాంట్రాక్టర్లతో కుమ్మక్కయ్యారంటూ వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే 17 మంది అధికారులపై క్రిమినల్ చర్యలకు సిఫార్సు చేసింది. వారిలో కొందరు అక్రమంగా వందల కోట్ల ఆస్తులు కూడబెట్టి ఇప్పుడు కటకటాల పాలవుతున్నారు. మాజీ ఎన్సీ మురళీధర్ రావుపై ఏసీబీ కొరడా జలిపించింది.
ఏకకాలంలో మొత్తం 12 ప్రాంతాల్లో నిర్వహించిన సోదాల్లో భారీగా ఆస్తులు పట్టుబడ్డాయి. కొండాపూర్లోని ఒక విల్లా, బంజారాహిల్స్ లోని ఒక ఫ్లాట్, యూసఫ్ గూడలోని ఒక ఫ్లాట్, బేగంపేటలోని ఒక ఫ్లాట్, కోకాపేటలోని ఒక ఫ్లాట్, కరీంనగర్లోని ఒక వాణిజ్య భవనం, హైదరాబాద్ లోని ఒక వాణిజ్య భవనం, కోదాడలోని ఒక అపార్ట్మెంట్, జహీరాబాద్ లోని 2 kV సౌర విద్యుత్ ప్రాజెక్ట్, వరంగల్లో నిర్మాణంలో ఉన్న ఒక అపార్ట్మెంట్, 11 ఎకరాల వ్యవసాయ భూమి, హైదరాబాద్ లోని 4 నివాస ప్రైమ్ ఓపెన్ ఫ్లాట్లు, మోకిలాలో 6,500 గజాల స్థలం, మెర్సిడెస్ బెంజ్ కారుతో సహా 3 కార్లు, బంగారు ఆభరణాలు, బ్యాంక్ డిపాజిట్లు బయటపడ్డాయి. కాళేశ్వరం ఈఎన్సీ హరిరామ్ కు గజ్వేల్లో 100 ఎకరాల భూమి ఉంది. షేక్పేట్లో విల్లా, కొండాపూర్లో విల్లా, శ్రీనగర్ లో ఫ్లాట్, మాదాపూర్లో ఫ్లాట్, నార్సింగ్ లో ఫ్లాట్, అమరావతిలో కమర్షియల్ ఫ్లాట్, మార్కుక్ మండలంలో 28 ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్ చెరువులో 20 గుంటలు, హైదరాబాద్ లోని శ్రీనగర్ కాలనీలో 2 ఇండిపెండెంట్ ఇల్లు, బొమ్మాల రామారంలో 6 ఎకరాల మామిడి తోటలో ఒక ఫామ్ హౌస్, కొత్తగూడెం కుత్బుల్లాపూర్లోని ఒక ఓపెన్ ఫ్లాట్, మిర్యాలగూడలో ఓపెన్ ఫ్లాట్, OMW car సహా ద్విచక్ర వాహనాలు, బంగారు ఆభరణాలు, బ్యాంక్ డిపాజిట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో వాణిజ్య స్థలం ఉంది. ఈయన ఈఎన్సీగా ఉన్న సమయంలో కాళేశ్వరానికి సంబంధించి 48,665 కోట్ల పనులు జరిగాయి. గత ఏప్రిల్లో హరిరామ్ ఇల్లు సహా 14 చోట్ల ఏసీబీ సోదాలు నిర్వహించారు. ఇంజనీర్ల సంఘం అధ్యక్షుడిగా కొనసాగిన ఈఈ నూనె శ్రీధర్ ఆదాయానికి మించి ఆస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు. 13 చోట్ల నిర్వహించిన ఏసీబీ సోదాల్లో కోట్ల విలువ చేసే ఆస్తులను గుర్తించారు. Kaleshwaram project 6, 7, 8 ప్యాకేజీ పనులలో విధులు నిర్వహించారు. నూనె శ్రీధర్ కు అమీర్పేటలో వాణిజ్య స్థలం, తెల్లాపూర్లో విల్లా, షేక్పేటలో ఫ్లాట్, కరీంనగర్ లో 3 ఫ్లాట్లు, హైదరాబాద్ లో ఇండిపెండెంట్ హౌస్, వరంగల్లో ఇండిపెండెంట్ హౌస్, కరీంనగర్ లో ఇండిపెండెంట్ హౌస్, 16 ఎకరాల వ్యవసాయ భూమి, హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ లో 19 రెసిడెన్షియల్ ఓపెన్ ఫ్లాట్లు, 2 కార్లు, బ్యాంకుల్లో భారీగా నగదు, బంగారు ఆభరణాలు దొరికాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగస్వాములైన ముగ్గురు అధికారులను ఇప్పటి వరకు ఏసీబీ అక్రమాస్తుల విషయంలో పట్టుకుంది. ఈ ముగ్గురే కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన ఇతర అధికారులకు అవినీతిలో వాటా ఉందన్న ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఒక్కొక్కరుగా ఏసీబీ చేతికి చిక్కుతుండడంలో kaleshwaram project నిర్మాణంలో పనిచేసిన ఇంకొందరు కీలక ఇంజనీర్లకు భయం పట్టుకుంది. తమను ఎక్కడ పట్టుకుంటారోనని భయాందోళనలో ఉన్నారు. అయితే ఏసీబీ జాబితాలో మరికొందరు కీలక అధికారులు ఉన్నట్టు సమాచారం. వారిలో మాజీ ఈఎన్సీలు నల్లా వెంకటేశ్వర్లు, అనిల్ కుమార్ ఉన్నట్లు తెలిసిందే. వీరితో పాటు మరికొందరు అధికారులు సైతం ఈ లిస్టులో ఉన్నారని సమాచారం. మరికొద్ది రోజుల్లోనే వారు ఇళ్లలోనూ సోదాలు జరిపే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది.